జిల్లాలో మరో నెల రోజుల్లో పట్టిసీమ, గోటాల, గోటాలి 1 ప్రాంతంలో ఇసుక రీచులను అందుబాటులోకి తీసుకురానున్నట్లు జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి చెప్పారు. సోమవారం స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో ఉచిత ఇసుక అమలు విధానంపై జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్తో కలిసి జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ త్వరలోనే పోలవరం మండలం పట్టిసీమ, గోటాల, గోటాల 1 డీసిల్టేషన్ పాయింట్స్ ద్వారా ఇసుకను అందుబాటులోకి తీసుకువస్తామని, తద్వారా సుమారు 60,000 మెట్రిక్ టన్నుల ఇసుక లభ్యమయ్యే అవకాశం ఉందని అన్నారు. ఉచిత ఇసుక అమలు విధానంలో ప్రజలకు వెసులుబాటు కల్పిస్తూ ఏర్పాటు చేసిన ఫెసిలిటీ సెంటర్ ద్వారా జిల్లా యంత్రాంగం సమర్థవంతంగా ప్రజలకు సేవలు అందిస్తుందని చెప్పారు. సెప్టెంబర్ 20 నుంచి ఉచిత ఇసుక విధానాన్ని AP sand management system portal online website ద్వారా అమలు చేస్తున్నామని, ఇంకా ఎవరికైనా ఉచిత ఇసుక విధానంలో ఏదైనా సమస్యలు ఉంటే జిల్లా స్థాయి టోల్ ఫ్రీ నంబర్ 1800 425 6025 లేదా 0881223401 4కి ఫెసిలిటీ సెంటర్ను సంప్రదించవచ్చునని తెలియజేశారు. ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ ఉచిత ఇసుక విధానం ద్వారా ప్రజలకు పారదర్శకంగా ఇసుక అందించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఏదైనా అక్రమాలకు పాల్పడినా దళారీ వ్యవస్థలు ఉంటే చర్యలు ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. ఎన్ఫోర్స్మెంట్ విభాగం ద్వారా ఉచిత ఇసుక విధానాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నామని, గతంతో పోలిస్తే 300% అధికంగా ఎన్ఫోర్స్మెంట్ కేసులు నమోదు చేశామని అన్నారు. ఎక్కడైనా అక్రమాలు చోటు చేసుకుంటే 112కి కాల్ చేసి సమాచారం అందిస్తే చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఏదైనా సమస్య ఉంటే స్పష్టంగా ఫిర్యాదు చేస్తే వాటిపై చర్యలు చేపడతామని, ఎటువంటి అపోహలకు ఎవరూ తావివ్వద్దని ఆయన సూచించారు. అంతర్రాష్ట్ర సరిహద్దులు దాటి ఇసుక రీచులకు రావటం, స్థానిక రహదారుల సమస్యల వల్ల ఉన్న ఇబ్బందులు సైతం త్వరితగతిన అధిగమించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. జీలుగుమిల్లి వద్ద చెక్పోస్ట్ను ఏర్పాటు చేశామని తెలిపారు.
అవైలబుల్గా ఉన్నాయి. అదర్ then that మన జిల్లాలో 24/7 ఫెసిలిటేషన్ సెంటర్ కూడా నడుపుతున్నాము. ఈ నంబర్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి. ఎవరైనా మీలో శాండ్ బుక్ చేసుకున్నట్లయితే మీకు తెలుస్తుంది, వాళ్ళు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు గత 2-3 వీక్స్ నుంచి. ఎవరు బుక్ చేసుకున్నా సరే వెహికల్ ఫెసిలిటేషన్ కానివ్వండి, ఏమైనా కంప్లైంట్ ఉన్నా దానికోసం వెంటనే మా సైడ్ నుంచే ఫోన్ కాల్ వస్తుంది. అలానే మీ సైడ్ నుంచి కూడా ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవడానికి సజెషన్స్ ఉన్నా, కంప్లైంట్స్ ఉన్నా మా ఫెసిలిటేషన్ సెంటర్కి ఫోన్ చేయండి. అంటే స్లాట్స్ ఉన్నంత వరకే అలాట్ అవుతుంది, స్లాట్స్ అయిపోతే ఇంకా not available అనేది వస్తుంది.
ఎవరికైనా మేడం కూడా చెప్పినట్లు ఒక సచివాలయం కాదు కదా, ఏ సచివాలయంలో అయినా బుక్ చేసుకోవచ్చు. సో the server application కూడా డేటాలో I don't think such complaint has come. ఒకవేళ ఏదైనా అట్లాంటి దళారీ వ్యవస్థ అట్లాంటిది మీ దృష్టిలో ఏదైనా ఉంటే we'll definitely take action. అది ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ కూడా మనం చూస్తే we have stepped up a lot of enforcement. Last 6 మంత్స్కి కంపేర్ చేసుకుంటే 300% ఇంక్రీజ్ అయింది last 2 months, July and August. మీకు ఆ డేటా కూడా ఇస్తారు స్పైక్లో. If you look at the data, మనం పెట్టిన ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ కూడా అలాగే ఉన్నాయి. So this shows how serious government is also, that any sand విషయంలో ఎక్కడా కూడా పబ్లిక్ ఇబ్బంది రాకూడదు, చెడ్డ పేరు రాకూడదు అని police department is extending all the support which is required. That is also reflected in the enforcement cases. So అది ఎక్కడా కానీ అలిగేషన్ లేకుండా చేయడానికి police are working very strongly. And ఇంకా జీపీఎస్ సిస్టమ్స్ కావచ్చు, శాండ్ డైవర్షన్ కాకుండా, అదే కాకుండా మనకి ఒక ముఖ్య సమస్య ఏముందంటే మన రీచ్ ఖచ్చితంగా మన ఏరియాకి వెనక్కి రావాలంటే తెలంగాణ దాటి రావాలి. సో దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్ ఉంటారు. కొన్ని కొన్ని వచ్చే ప్రతి అలిగేషన్ కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే డిఫరెంట్ వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఆ సైడ్ కూడా ఉంటాయి. అనవసరంగా లారీలు ఆపి కొన్ని ఎక్స్టార్షన్ చేసే కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళని కూడా కంట్రోల్ చేయడం జరిగింది అటువైపు డిపార్ట్మెంట్స్తో మాట్లాడి. తర్వాత ఒక చెక్ పోస్ట్ కూడా జీలుగుమిల్లిలో పెట్టడం జరిగింది. అక్కడ స్టార్ట్ అయిన ప్రతి లారీ మనకు వస్తుందా లేదా అన్నది టాలీ చేయడం జరుగుతుంది. ఎవరైనా మిస్ అయ్యారు అంటే that is being followed up. ఆ లారీ ఎక్కడ వెళ్ళింది, ఆ జీపీఎస్ ట్రాక్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. So all efforts are being made for common మ్యాన్కి sand అందుబాటులో తీసుకురావడానికి. అండ్ will ensure, ఒకవేళ ఏదైనా ఇష్యూస్ ఉన్నాయి, ఇంకో దగ్గర ఇలా స్టాక్ చేస్తున్నారు, ఎనీ ఇన్ఫర్మేషన్ 112కి కాల్ చేయండి or your press directly intimate to me. Will make sure that such things will not be tolerated.
No, I don't agree with that at all అండి. మేము ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టాము. నా జేసీ రూమ్ పక్కనే కూర్చోబెట్టి నేను చేస్తున్నాను ఫెసిలిటేషన్ సెంటర్. వాళ్ళు total every time they are available. మీరు ఎప్పుడైనా కాల్ చేసి చూసారా ఫెసిలిటేషన్ సెంటర్కి? మనకి డిస్టెన్స్, రోడ్ అట్లాంటి అన్సాల్వబుల్ ఇష్యూస్ ఉండుండొచ్చు, కానీ డిస్ట్రిక్ట్ సైడ్ నుంచి ఫెసిలిటేషన్ సెంటర్ వాళ్ళు 24 అవర్స్ డ్యూటీలో కూర్చోబెట్టాం. So they are always available ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేయడానికి. సో దగ్గర డిస్టెన్సెస్లో అయితే ఓన్ వెహికల్ పెట్టుకొని ట్రాక్టర్ అట్లా పెట్టుకుంటే చిన్న క్వాంటిటీస్ మనకు సరిపోతాయి. కానీ దూరం డిస్టెన్స్లో మీరు చూసుకున్నట్లయితే ఒక టన్ను కేవలం 2 టన్నులు తెచ్చుకోవాలంటే పెద్ద లారీకి వయబుల్ కాదు అది. సో అట్లాంటివి we need to check. Own vehicle ఉన్నట్లయితే తెచ్చుకోవచ్చు, కానీ గవర్నమెంట్ సైడ్ నుంచి అలొకేషన్ కావాలంటే 10 టైర్, 6 టైర్ వెహికల్స్ అంత డిస్టెన్స్ జస్ట్ 2 to 3 టన్స్కి అది తీసుకొని రాలేదు. లేదు, ట్రాక్టర్స్ కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు, కాకపోతే జీపీఎస్ అనేది ఒకటి మ్యాండేటరీ అంతే. జీపీఎస్ పెట్టుకుంటే ఎనీ ట్రాక్టర్స్, ఓన్ వెహికల్స్ మనం నడిపించుకోవచ్చు. ప్రెస్ మీట్ ఇదే. ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉన్న అవైలబిలిటీ ఏముంది, లాంగ్ టర్మ్, మీడియం టర్మ్లో కావాల్సిన అవైలబిలిటీని ఎట్లా రీచ్ అవుతాము, కొత్త డీసిల్టేషన్ పాయింట్స్ ఎట్లా పెడుతున్నాము, కొత్త రీచెస్ ఎట్లా పెడుతున్నాము. అలానే ఇప్పుడున్న ప్రాసెస్లో చిన్న చేంజ్ వచ్చింది కదా, 70% ఉన్న స్లాట్స్ సాటర్డే రోజు ఓపెన్ చేసి మిగతా 30ని తత్కాల్ బేసిస్లో ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళ కోసం వారమంతా రోజు రోజు కొంచెం ఓపెన్ చేస్తుంది. ఇవి చెప్పడం కోసం పిలవడం జరిగింది.
కొత్త శాండ్ కూడా అందుబాటులోకి వస్తుంది మనకి. వర్షాలు, జనరల్గా సీజనల్ అవైలబిలిటీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా మేడం వాళ్ళు రిజాల్వ్ చేస్తారు. And enforcement wise we are showing the data also, స్ట్రిక్ట్గా.